హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. మీ ఇంట్లో ఒక్క చిన్న వస్తువు వల్ల లక్ష్మీదేవి దూరమైపోతుందని తెలుసా? అవును, పురాణాల్లో ఇది స్పష్టంగా చెప్పారు. ఈ వస్తువు మీ ఇంట్లో కూడా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బు ఎందుకు నిలవడం లేదు, ఇంట్లో శుభం ఎందుకు రావడం లేదు అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ చిన్న రహస్యం తెలుసుకుంటే మీ జీవితంలో పెద్ద మార్పు రావచ్చు. కాబట్టి వీడియో చివరి వరకు చూసేయండి. రండి మొదలెడదాం. మన పూర్వీకులు చెప్పిన మాటలకి ఎప్పుడూ ఒక అర్థముంటుంది. పురాణాల్లో లక్ష్మీదేవిని శుభానికి, సంపదకి, సంతోషానికి సంకేతంగా చెప్పారు. అమ్మవారు ఇంట్లో ఉంటే అన్నీ బాగుంటాయి. కాని కొన్నిసార్లు మనం తెలియకుండా చేసే చిన్న తప్పుల వల్ల ఆమె దూరమైపోతుంది. ఇవాళ మనం మాట్లాడబోయేది అలాంటి ఒక విషయం గురించి. ఇంట్లో ఏ వస్తువు ఉంచితే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదో తెలుసుకుందాం. ఒక చిన్న కథతో మొదలెడదాం, సరేనా? ఒక ఊర్లో ఒక యువకుడు ఉండేవాడు. అతను ఎంత కష్టపడినా, ఎంత పనిచేసినా డబ్బు నిలవడం లేదు. ఇంట్లో సమస్యలు, గొడవలు తప్పడం లేదు. చివరికి అతను ఒకరోజు గురువు పరాశర మహర్షి దగ్గరికి వెళ్లాడు. స్వామీ, నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు? ఏం చేసినా ఫలితం రావడం లేదు అని అడిగాడు. మహర్షి అతని ఇంటికి వెళ్లి చూసి, నీ ఇంట్లో చీలిన అద్దముంది కదా, అది లక్ష్మీదేవికి నచ్చదు. చీలిన వస్తువులు శుభాన్ని దూరం చేస్తాయి, వెంటనే తీసే అన్నారు. ఆ యువకుడు వెంటనే ఆ అద్దాన్ని తీసేసి ఇంటిని శుభ్రం చేశాడు. కొన్ని రోజుల్లోనే అతని ఇంట్లో డబ్బు రావడం మొదలైంది. సంతోషం కూడా వచ్చింది. ఇది చిన్న కథలా ఉన్నా దీని వెనుక పెద్ద అర్థముంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. పురాణాల ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచితే లక్ష్మీదేవి దూరమవుతుందట. అవేంటో చూద్దాం. ముందుగా చీలిన అద్దం లేదా పగిలిన గాజు వస్తువులు. ఇవి చెడు శక్తులను ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవి చీలిన ప్రతిబింబాన్ని చూడలేరని చెప్తారు. రెండోది, పగిలిన విగ్రహాలు లేదా మూర్తులు. ఇంట్లో దేవుళ్ల విగ్రహాలు చెడిపోతే వెంటనే తీసేయాలి, లేకపోతే దోషం వస్తుంది. మూడోది, పాత బట్టలు, పగిలిన చెప్పులు వంటి బుట్టు వస్తువులు. ఇవి ఇంట్లో నిల్వ చేస్తే అపవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి శుభతను ఇష్టపడుతుంది. నాలుగోది, మునిగిపోయిన గడియారాలు. ఇవి సమయం ఆగపోయినట్లు చూపిస్తాయి. ఇది అభాగ్యానికి సంకేతం. ఐదోది, చనిపోయినవారి ఫోటోలను దేవాలయంలో ఉంచడం. ఇవి ప్రత్యేక స్థలంలో ఉండాలి. దేవుళ్లతో కలిపితే శుభం రాదు. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయేమో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు లక్ష్మీదేవిని ఇంటికి ఎలా ఆహ్వానించాలో చూద్దాం. ముందుగా ఇంటిని శుభ్రంగా ఉంచండి. రోజూ పొద్దున ఇంటిని జల్లి తుడిచితే శుభశక్తులు వస్తాయి. రెండోది, దీపం వెలిగించడం. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగిస్తే, ముఖ్యంగా శుక్రవారం చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మూడోది, తులసి మొక్క పెంచడం. తులసిదేవి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దాన్ని ఇంటి మధ్యలో పెంచితే మంచి శక్తులు వస్తాయి. నాలుగోది, శంఖం ఊదడం.
శంఖధ్వని చెడు శక్తులను తరిమేస్తుంది, ఇంట్లో శుభత పెరుగుతుంది. ఐదోది, లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదవడం. ఈ నామాలు చదివితే ఆమె అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఈ చిన్న చిన్న పనులు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది. పురాణాలు ఏం చెబుతున్నాయంటే, ఇంట్లో చీలిన వస్తువులు ఉండకూడదు. ఇవి మన మనసుని, ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తాయి. మన జీవితంలో శుభం, సంతోషం, డబ్బు అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. ఇంట్లో మనముంచే ప్రతి వస్తువు ఒక శక్తిని తెస్తుంది. అందుకే చీలిన అద్దాలు, పాత బట్టలు, పగిలిన వస్తువులు ఉంచకూడదని చెప్తున్నారు. ఈ చిన్న విషయం గుర్తుంచుకుంటే మీ ఇంట్లో శుభం తప్పక వస్తుంది. ఇప్పుడు మీ టర్న్. మీ ఇంట్లో ఇలాంటి వస్తువులు ఏవైనా ఉన్నాయా? ఈ వీడియో చూసిన తర్వాత ఏ వస్తువుని తీసేశారో కామెంట్లో చెప్పండి. మీ ఇంట్లో శుభం రాకపోతే, డబ్బు నిలవడం లేదని అనిపిస్తే ఈ రహస్యం గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి, లేకపోతే మళ్లీ ఇలాంటి వీడియోలు మిస్ అవుతారు. చివరగా ఒక చిన్న విష్, లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ మీ ఇంట్లో ఉండాలి. మీకు సంపద, శాంతి, సంతోషం కురవాలని కోరుకుంటూ ఈ రోజుకి బై చెప్తున్నా. శుభం భూయాత్. Thanks for watching. మళ్లీ కలుద్దాం.